ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధునరాశి వారికి రాబోయే 4 రోజుల్లో అంటే మే 20 నుంచి 24 వరకు ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి మీ యొక్క జీవితం చాలా బాగుంటుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె జల్లుమంటుంది. అసలు మిధునరాశి వారి జాతకంలో ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో ఎలా మారిపోతుంది, వారికి ఉండే ఎలాంటి కష్టాల నుండి వారు బయటపడబోతున్నారు, మరి మిధున రాశి జాతకులు వారి యొక్క జీవితాన్ని మార్చేటువంటి ఆ స్త్రీ ఎవరు, ఎలా రాబోతుంది, ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మిధున రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో 2025 సంవత్సరంలో మిధున రాశి వారికి ఆదాయం 14, వ్యాయం 2, రాజయోగం 4, అవమానం 3, మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, అరుద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1 2 3 పాదాలు చెందినవారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ మిధున రాశి వారికి మృగశిర నక్షత్రం వాళ్ళకి పగడం ఉంగరం ధరిస్తే చాలా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అరుద్ర నక్షత్రం వాళ్ళకి గోమోదకం నక్షత్రం ఉంగరం ధరిస్తే అంతా మేలు చేస్తుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి పుష్యరాగం ఉంగరం ధరిస్తే మనసు అభివృద్ధి చెందుతుంది. ఈ రాశి వారికి కలిసొచ్చే అంకెలు ఏమిటి అంటే 1 3 6 9. ఈ అంకెలు అనేది వీరికి అదృష్ట సంఖ్యలు. అలాగే కలిసొచ్చే వారాలు ఏమిటి అంటే ఆదివారం, సోమవారం, బుధవారం వీరికి ఈ వారాలు బాగా కలిసి వస్తాయి. స్టార్ నంబర్ 5. ఇక మిధున రాశి వారి గురించి ముందుగా మనం తెలుసుకుందాం. ఈ రాశి జాతకులను మనం చూసుకున్నట్లయితే గనక ఎక్కువగా ఇబ్బందులు అనేవి వీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. అంటే ఒక సమస్య నుంచి బయట పడగానే ఇంకొక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి సాధారణంగా కోపం అసలు రానే రాదు. చాలా ఓర్పుగా ఉంటారు. చాలా వరకు కూడా కంట్రోల్గా ఉంటారు. కానీ ఒకవేళ వీళ్ళకి కోపం వచ్చింది అంటే మాత్రం వీళ్ళని కంట్రోల్ చేయడం కూడా ఎవరి వల్ల కాదనమాట. అంత కోపం అనేది ప్రళయంగా వీరికి వస్తుంది. ఇక ఆ కోపంలో ఎంత ఘోరంగా మాట్లాడతారు అంటే అంతలా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయం అయినా కూడా వారు ఎక్కువగా గొడవ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళు మంచి మనసు అనేది మాత్రం గుర్తించగలిగితే మాత్రం చాలా అంటే చాలా మంచివారు.
వీరంత మంచివారు ఇంకొకరు ఉండరు. వీరంత బాగా కూడా ఎవరూ కూడా స్నేహం చేయలేరు. చాలా కష్టపడతారు, కానీ ప్రతిఫలం అయితే తొందరగా దక్కదు. ఈ రాశి వారికి కానీ ఎక్కడ కూడా ప్రయత్నం ఫలితం లేకుండా అలుపెరగని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూనే ఉంటారు. అంటే ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు, అయినా కానీ ఫలితం అనేది దక్కదు. అలా ప్రయత్నిస్తేనే మాత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తారన్నమాట. అలాగే ఈ రాశివారు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులకి గురవుతూ ఉంటారు. ఈ రాశి స్థానంలో కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వలన గొడవలకు మీరు వీలైనంత దూరంగా ఉండడం మంచిదని చెప్పబడుతుంది. అంటే ఎక్కువగా గొడవలు వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఫ్యామిలీ విషయాల్లో చికాకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పనుల్లో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువగా అవుతాయి. ఖర్చులు తగ్గించుకోవడం చాలా అంటే చాలా మంచిది. ఆదాయం వస్తుంది కదా అని చెప్పేసి ఖర్చు పెట్టేస్తే మాత్రం అది చాలా తప్పు. ఈ రాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ రాశి వారికి ఎక్కువ శాతం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పీరియడ్ కాలంలో ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ప్రణాళిక ఖర్చులు ఎక్కువగానే ఉన్నాయని సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రోజుల్లో ఈ రాశి జాతకులకు ఎక్కడున్నా సరే చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి ఎక్కువగా చేయకుండా ఉండడమే మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసేటువంటి ప్రయాణాలు చాలా వరకు కూడా మీ గ్రహస్థితుల్లో వచ్చిన మార్పుల వల్ల ప్రమాదానికి చేరువగా వెళ్ళేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రమాదం ఏ రూపంలో అయినా ఎటు నుంచైనా రావచ్చు. కాబట్టి ఈ యొక్క రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే ఏ సమయంలో ఎలా ఉంటుందో కూడా తెలియదు కాబట్టి మనం ఏదైనా చూసుకొని జాగ్రత్తగా వహించుకోవాలి. అలాగే ఈ మిధునరాశి వారి యొక్క జీవితం చాలా మలుపులు తీసుకోబోతుంది, మార్పులకు దారి తీయబోతుందని చెప్పేసి మనం అనుకున్నాం కదా. సో ఆ మలుపులకి మార్పులు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిధున రాశి జాతకులు ఎన్నాళ్ళుగానో కష్టపడుతూ వస్తున్నారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం కోసం వాళ్ళు ఎంతో కాలంగా వేచి చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే వీరు పడుతున్నటువంటి కష్టం ఆఫీస్లో గుర్తించబడక చాలా బాధపడుతున్నారు. అలా ఆఫీస్లో గుర్తింపు పొందక వీరు ఈ జాతకులకు ఎంతో బాధపడుతున్నారు. వీరు పడుతున్నటువంటి కస్టమర్ల నుంచి ప్రతిఫలం రాక బాధపడుతున్నటువంటి ఈ రాశి వారికి ఒక స్త్రీ తన యొక్క ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోయేటువంటి పరిస్థితి తీసుకురాబోతుంది. ఈ మిధున రాశి వారు వారి యొక్క లైఫ్లో ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఒక రకంగా చెప్పాలంటే వారు గుర్తింపు లేక బాధపడుతున్నారు. వారు పనిచేసే ప్రదేశంలో వ్యాపారంలో ఎదుగుదల లేక బాధపడుతున్నారు. వారు వ్యాపారం చేసేటువంటి చోట అలాగే కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కక చాలా అంటే చాలా బాధపడుతున్నారు. వీరు ఇలా బాధపడడానికి కారణం కూడా వాళ్ళే. ఇలా అనేక రకాలుగా ఈ రాశివారు చాలా ఇబ్బందులు, బాధ, మానసికమైనటువంటి వేదనకు గురవుతున్నారు. అలాంటి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం అనేది మీ కష్టాల నుండి బయటకు తీసుకురాబోతుందని ఖచ్చితంగా చెప్పగలను. ఈ స్త్రీ రాకతో మీ లైఫ్ ఎలా మారబోతుంది అంటే ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని మీరు నమ్మలేని విధంగా మారబోతున్నాయి. ఎక్కడో కోర్టులో వేసినటువంటి తగాదాలు అవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి మార్పు తీర్పు రావడంతో ఆ కోర్టులో ఉన్నటువంటి ప్రాపర్టీ కూడా మీదే అవుతుంది, మీదే అవ్వబోతుంది కూడా. అలాగే తిరిగి మీకు రావడం జరుగుతుంది. ఇలా ఆర్థికపరమైన విషయాల్లో శుభవార్తలు అనేవి మీరు వినబోతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఊహించిన విధంగా మీకు ఈ స్త్రీ యొక్క రాక అనేది చాలా అంటే చాలా మంచి ఫలితాలను ఇవ్వబోయింది అనేది జరగడంతో మీరు అనుకున్న దానికంటే కూడా మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. బెటర్ బిజినెస్ స్టార్ట్ చేయడంతో పాటుగా మీరు బిజినెస్ చేసేటువంటి టైంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా ఉన్నాయి, ఉంటాయి కూడా. అలాగే ఈ స్త్రీ యొక్క రాక మీ జీవితాన్ని మార్చబోతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్స్ కోసం వేచి చూస్తున్నారో, ఎవరైతే ట్రాన్స్ఫర్ కోసం వేచి చూస్తున్నారో అలాంటి వారికి కూడా ఈ స్త్రీ యొక్క రాక చాలా వరకు కూడా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధంగా ఈ స్త్రీ అనేది రావడం జరుగుతుంది. ఆవిడ రావడంతో మీ పని ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్లు కూడా జరగడంతో పాటు మీరు చాలా సంతోషిస్తారు. అంటే కొంతమంది వారు అనుకున్నటువంటి ప్లేస్కి గనుక ట్రాన్స్ఫర్ వస్తే వాళ్ళు ఉండేటువంటి స్థలానికి దగ్గరగా ఉంటే వాళ్ళు చాలా అంటే చాలా సంతోషపడతారు. అలాంటి చోట్లు అంటే అలాంటి పరిస్థితుల్లో వారికి రెండు రకాలుగా ఆదాయాన్ని వారు చూసుకుంటారు. అంటే ఇప్పుడు కొంతమందికి ఊళ్ళల్లో పొలాలు, ఇల్లు ఇవి ఉంటాయి కదా. వీళ్ళేమో పట్టణాల్లో పని చేసుకుంటూ ఉంటారు. మరి అక్కడ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకునేటువంటి వాటికి మనం ఎవరో ఒకరిని పని మనిషిని, పని వాళ్ళని పెట్టుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనకు ఊరికి దగ్గరలో వేసుకుంటే ఆ పని కూడా మనమే చూసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులు అనేవి ఉండవు. మధ్యస్థంగా అటువంటి వాళ్ళు స్వస్థలానికి మారాలని, ఇప్పుడు చేసేటువంటి పని మా ప్రదేశానికి కొంచెం దగ్గరగా ఉండే విధంగా ఒక మంచి చోటకు నాకు ట్రాన్స్ఫర్ అయితే బాగుండు అని కోరుకుతూ చాలామంది ఉండే ఉంటారు. అలాంటి వారు ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అనుకూలమైనటువంటి ఫలితం రాబోతుంది.
సో వాళ్ళు చక్కగా ఇప్పుడు వాళ్ళ పని చేసుకున్నటువంటి ప్రదేశం నుంచి కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడంతో పాటుగా ట్రాన్స్ఫర్తో పాటు వాళ్ళకి ఇంక్రిమెంట్ కూడా వస్తుంది. ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో ఈ 4 రోజులు చాలా అంటే చాలా మారబోతుంది. జాబ్ నుంచి ఇంక్రిమెంట్ వచ్చిన వెంటనే ఆదాయంతో పాటుగా ఊరికి దగ్గరగా ఉండడంతో మీరే స్వయంగా వెళ్ళి మీ పొలాన్ని, మీ స్థలాన్ని, మీకు ఆదాయ వనరులుగా ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా పర్యవేక్షించుకోవడానికి మీకు మంచి అవకాశం అనేది లభిస్తుంది. అలా లభించిన అవకాశాన్ని ఈ రాశివారు యూటిలైజ్ చేసుకొని ముందుకు వెళ్ళారంటే ఖచ్చితంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా సాధ్యపడాలి అంటే ఖచ్చితంగా మీ జీవితంలోకి ఒక స్త్రీ యొక్క రాక అనేది చాలా అంటే చాలా అవసరమని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణం ఇలాంటివి కూడా వ్యాపారస్తులకు జరిగే సూచనలు ఉన్నాయి. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఈ స్త్రీ మీరు ఒకవేళ ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగం చేసేటువంటి ప్రదేశంలోకి వచ్చినటువంటి సూచనలు ఉన్నాయి. ఒకవేళ వ్యాపారస్తులు అయితే మీ వ్యాపారంలో భాగస్వామిగా అయినా కావచ్చు. అలాగే ఈ స్త్రీ మీరు వ్యాపారం చేసేటువంటి ప్రదేశంలో మీ దగ్గర జాబ్లో కూడా జాయిన్ అవ్వవచ్చు. అలా మీరు పని చేసేటువంటి ప్రదేశంలోకి వచ్చి ఈ స్త్రీ యొక్క జాతకం మీ జాతకానికి చాలా చక్కగా ఉంటుంది. అంటే ఒక్కొక్క చోట ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి సంబంధం అనేది ఉండక్కర్లేదు. ఎక్కడి నుంచైనా కానీ ఆ సంబంధం అనేది కలుపుకోవచ్చు. కానీ ఆ జాతకులతో కలిసి మనం చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పని వల్ల చాలా వరకు జాతక ప్రభావంలో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. వాళ్ళలో ఉన్న పాజిటివిటీ మనలో ఉన్న నెగిటివిటీని సప్రెస్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళలో ఉన్న పాజిటివిటీని మనం తీసుకుంటూ ఉంటాం. వాళ్ళు బాగా పని చేయగలుగుతారు, చౌకచౌకంగా వర్క్ చేస్తారు, మీరు కూడా బాగా వర్క్ చేస్తారు. కానీ మీరు చేసేటువంటి పని గుర్తించబడక మీరు బాధపడుతూ ఉంటారు. కానీ ఆ స్త్రీమూర్తి ఎవరైతే వచ్చారో ఆవిడ బాగా వర్క్ చేస్తుంది. హార్డ్ వర్కింగ్ నేచర్తో పాటుగా ఆమె అందరినీ కూడా ఆకట్టుకునేటట్టుగా మాట్లాడుతుంది. చాలా తెలివితేటలతో పనిచేస్తుంది. అలాంటప్పుడు ప్రశంసలు అనేవి ఆవిడకి వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీరు ఎప్పుడైతే ఆవిడతో జాయిన్ అయ్యి ఆ వర్క్ని కంప్లీట్ చేస్తారో ప్రశంసలు అనేవి మీ వైపుకు కూడా టర్న్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మీరు గుర్తించబడతారు అన్నమాట. ఆ స్త్రీ రావడంతో మీరు గుర్తించబడతారు. అలాంటి చిన్న చిన్న చేంజెస్ మీకు ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ చేంజింగ్ పాయింట్స్గా మారుతాయి అని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు వ్యాపారం చేసేటువంటి ప్రదేశంలో మీ దగ్గర పనిచేయడానికి అని చెప్పి ఎవరైనా ఒక స్త్రీ అయితే జాయిన్ అవ్వవచ్చు.
అలాగే అలా వచ్చిన వారిని వారి వలన వారు మీ టార్గెట్ మీ దగ్గర పనిచేయడం వలన వారి యొక్క జాతక ప్రభావం చాలా వరకు కూడా మీ వ్యాపారంపై మీపై ఉంటుంది. అలా ఉండడంతో ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా వ్యాపారం అభివృద్ధి జరగడంతో పాటుగా మీరు వ్యాపార విస్తరణ చెయ్యాలి అనుకునేటువంటి ఆలోచనల్ని మీరు కూడా చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఆ వచ్చినటువంటి స్త్రీ తన మీద నమ్మకం మనం పెట్టుకునే విధంగా తన పనితీరు ఉండబోతుంది. మీరు పూర్తిగా తనపై భరోసా పెట్టుకొని అవకాశాలు కనిపిస్తూ ఉంటారు. అలా ఒకదాని తర్వాత ఒకటి మీ వ్యాపార విస్తరణ వైపు అడుగులు వేసినప్పుడు మీ యొక్క మెయిన్ బిజినెస్ అంటే మీరు మొట్టమొదటిగా మొదలుపెట్టినటువంటి ప్లేసుల్లో ఆ స్త్రీ ఎవరైతే మీ జీవితంలోకి వచ్చారో ఆవిడ ఇదంతా చక్కబెట్టుకునే పరిస్థితులు అయితే ఉంటాయి, ఉండబోతున్నాయి కూడా. అలాగే ఈ 4 రోజులు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి. సో ఇలా వస్తే ఏంటండి మీరు చెప్పేది, ఇప్పుడు ఆ స్త్రీ అనేవాళ్ళు ఎవరు, ఎందుకు వస్తారు మా లైఫ్లోకి అంటే కొంతమంది భార్యాభర్తలు జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ వేరే చోట జాబ్ చేస్తూ ఉంటుంది. అలా సడన్గా ఒకే ఆఫీస్కి మారేలాంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలా తను కూడా జాయిన్ అవ్వడం జరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ మీ యొక్క రాశి వారికి జాతకం మారుతుంది. వ్యాపారం విస్తరణ గురించి మాట్లాడుకున్నాం కదా. వ్యాపార ప్రదేశంలో ఎవరైతే వ్యాపారస్తులు ఈ రాశి వారు ఉన్నారో వారి యొక్క భార్య రాక అనేది వీరికి అద్భుతంగా ఉండబోతుంది. వారికి లక్ అనేది కలిసి వస్తుంది. వీరికి చాలా వరకు కూడా బాగా దోహదపడుతుంది, అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. అలా మీ ఇంటి అంటే మీ జీవిత భాగస్వామి మీ పని ప్రదేశంలోకి అడుగు పెట్టడంతో మీ యొక్క పరిస్థితులు కూడా చాలా వరకు కూడా మారిపోయే సూచనలు ఈ రాశి వారికి బాగా కనిపిస్తున్నాయి. అలా ఏదో ఒక రకంగా మీ లైఫ్లోకి రాబోతుంది. చూశారు కదా, మీ లైఫ్లోకి రాబోతున్న ఆ స్త్రీమూర్తి ఎవరు? మీరు ఆర్థికపరమైన అభివృద్ధిని చూపించడానికి ఒకవేళ పెళ్ళైన వాళ్ళకు అయితే వాళ్ళ యొక్క భార్య రాక అనేది చాలా మార్పు చెందుతుంది. పెళ్లి కాని వారికి ఈ స్త్రీ యొక్క రాక వల్ల వాళ్ళ పెళ్లి వరకు కూడా దారితీసే సూచనలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే ఏమి ఒక స్త్రీ రాకతోటి మాత్రం ఖచ్చితంగా ఈ మిధున రాశి వారికి అంతా కూడా రాబోయే రోజుల్లో మంచి జరగబోతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.